క్రీడలతో మానసిక ఉల్లాసం పెంపొందుతుందని, యువత క్రీడల్లో రాణించాలని బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. గురువారం చందుర్తి మండలంలోని మాల్యాల గ్రామంలో జరిగిన cricket premium league season one ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులు క్రీడల్లో రాణించి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందాలన్నారు. యువత చెడు అలవాట్లకు బానిస కాకుండా క్రీడల్లో రాణించాలని, క్రీడలతో పాటు మానసిక ఉల్లాసంతో పెంపొందుతుందన్నారు. అనంతరం గెలుపొందిన కోనరావుపేట జట్టుకు లక్ష్మీనరసింహారావు విన్నర్ ప్రైజ్ మనీగా ఇరవై వేల రూపాయలు కప్పును అందజేశారు. రన్నరప్గా నిలిచిన మాల్యాల జట్టుకు పదివేల రూపాయలు ప్రైజ్ మనీ అందజేశారు. దాదాపు నెల రోజుల నుంచి జరుగుతున్న ఈ టోర్నీలో నలభై జట్లు పాల్గొనగా విజేతగా కోనరావుపేట మండల జట్టు, రన్నరప్గా మాల్యాల జట్టు నిలిచిందని టోర్నీ నిర్వాహకులు ఈర్లపల్లి రాజు తెలిపారు. ఈ సందర్భంగా గెలుపొందిన జట్టుకు ప్రోత్సాహక బహుమతులు అందించిన ఈర్లపల్లి రాజును, గట్టు లక్ష్మీనారాయణరావును లక్ష్మీనరసింహారావు అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు Myakala Ellaiah, vice M P P Abraham, M P T C Ramesh Rao, PACS chairman Tippani Srinivas, senior నాయకులు రమేష్, శ్రీనివాస్, కమలాకర్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినందుకు సోదరుడు ఈర్లపల్లి రాజు గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, సర్పంచ్ గారు చెప్పినట్టు సుమారుగా మూడు లక్షల పై చిలుకు రూపాయలు ఖర్చు పెట్టి మల్యాల గ్రామంలో జిల్లా స్థాయి మరి వాలీబాల్ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా వారు చేయడం, గ్రౌండ్ కానీ లైట్స్ కానీ అని దాన్ని కూడా మరి ఆ ముగింపు కార్యక్రమానికి కేటీఆర్ కేటీఆర్ గారిని రావడము, మేము కూడా మమ్మల్ని కూడా పిలిస్తే మేము కూడా వచ్చే అవకాశం దొరికింది, సంతోషం. రెండోది, ఆడిన ప్రతి టీంకు వారికి అభినందనలు ఎందుకు తెలియాలంటే ఫస్ట్ పార్టిసిపేషన్ ఇంపార్టెంట్. గెలుచుడు ఓపుడు అనేది ఓడు అనేది ఆ రోజు లక్, అంతకన్నా ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడే అయినా ఐపీఎల్లో చూసిండు మీరు, హైదరాబాద్ చరిత్ర సృష్టించింది, మరి ఇంకో తీరు కూడా చరిత్ర ఆ కొనాకు ఈ కొనాకు అర్థం చేసుకోవాలి. హైదరాబాద్ ఎట్లా ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ ఎట్లా రికార్డ్ సృష్టించింది, ఒక హైయెస్ట్ స్కోర్లు ఏ చూసినా హైయెస్ట్, సిక్స్లో హైయెస్ట్, ఫోర్లో హైయెస్ట్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ లోయెస్ట్ ఫైనల్స్లో మళ్ళీ వీళ్ళే రికార్డు. అంటే లక్ ఏ రోజు ఎట్లుంటుంది అనేది ఇలా మనకు మనకు చేయలేదు. మరి ఒక్కటి మాత్రము మా ఇద్దరి మీద షికాయత్ ఉంది ఇప్పుడు, ఈర్లపల్లి రాజు మీద, మా సర్పంచ్ మీద. మా వాళ్ళు గెలిచిన కోరపేట మండలంలో ఇంకోసారి ఇడిచిపెట్టమని మీరు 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 అతిథులు, అది మీరు ఓ చేసిన అతిథులు గౌరవించాలంటే వాళ్ళని ఇంకొకసారి గెలిపియాలి, అంతేనా? ఒకటి మాత్రం మీరు గమనించాలి, ప్రతి ఓటమిలా ప్రతి ఓటమిలా ప్రతి గెలుపులా విశ్లేషించుకోవాలి, ఎక్కడ పొరపాటు జరిగింది, ఆ పొరపాటు వచ్చే నెక్స్ట్ మ్యాచ్లో జరగొద్దు అనేది విశ్లేషించుకుంటే తప్పకుండా విజయం అనేది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఉంది యూత్ అని చెప్పినారు, ఇంకో దిక్కు మంచిగా లేదు అని చెప్పినారు. ఎందుకంటే గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలకి మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎప్పుడు చెర్లు పుష్కలంగా నిండుండే, రైతులకు పాడి పంట ఏ దానిలో ఏం లోపం లేకుండా మంచిగా పుష్కలంగా ఉండే.
అవి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏదో మార్పు రావాలంటే మార్పు వచ్చింది. మా క్రికెట్ నీళ్ళ బదులు రైతుల బదులు మేము క్రికెట్ ఆడుకునే పరిస్థితి తీసుకొచ్చారు. మరి దీన్ని మంచి అదృష్టం అనుకున్నా అదృష్టం కాదనుకున్నా తెలియదు, కానీ ఏదేమైనా పరిస్థితులు బట్టి ఇక్కడ చెరువులో, ఎందుకంటే అన్ని పొలాలు వేస్తారు, ఎక్కడ కూడా ఖాళీ ఉండదు కాబట్టి వెనకట్లెక్క గ్రౌండ్లు లేవు, వసతులు పెరిగినాయి, జనాభా పెరిగింది కాబట్టి అన్నీ కూడా సాగులోకి వచ్చినాయి. అందుకని ఇవాళ చెరువు కూడా ఒక స్టేడియం లాగా, గ్రౌండ్ లాగా, అది దురదృష్టంలో అదృష్టంగా యూత్కి అవకా మన ఆడే అవకాశం వచ్చింది. హార్మోన్ చేంజ్ ఎప్పుడైతే పన్నెండేళ్ళు దాటి టీనేజ్ పదమూడు ఏళ్ళు రాగానే, పద్నాలుగు ఏళ్ళు రాగానే మన బిహేవియర్ ప్యాటర్న్ టోటల్ చేంజ్ అవుతుంది. ఏ ఎవరైనా ఎన్నేళ్ళ జనరేషన్ వచ్చినా హార్మోన్ చేంజ్తోనే ఎరాటిక్ బిహేవియర్ అవుతుంది. ఆవేశము, కోపము, ఆకర్షణ వేరే అయిపోతుంది. ఆ ఆకర్షణ అధిగమించి మంచిగా ఏ ఫీల్డ్లో ఎన్నుకుంటే ఆ ఫీల్డ్లో మీరు ప్రతిభ ప్రదర్శన తప్పకుండా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు అని నేను ఒక అంటే నా వయ నా ఏ అంటే నాకు ఒక ఇప్పుడు అరవై రెండు ఏళ్ళు అంటే సుమారుగా నేను నలభై ముప్పై ఐదు ఏళ్ళకెళ్ళి పని చేసుకుంటే చాలా రకాలు చూస్తూ ఉన్నా, తప్పకుండా సక్సెస్ అవుతారు అని ఒక సంకల్పము, మీకు ఒక సలహా కూడా ఇస్తున్నా. అందుకని ఇవాళ ఎవరైతే కెరీర్ స్పోర్ట్స్ అందిస్తూ ఈ మీ యూత్ ఏదైతే ఉన్నారో అన్ని రంగాలలో పార్టిసిపేట్ చేయాలి.